హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రెండు తెలుగు రాష్ట్రాలకి సుపరిచితమైన పేరు ఎవరంటే మన బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఆయన ఏం మాట్లాడినా ఒక సంచలనంగానే ఉండేది. ఆయన ఏ పని చేసినా ఒక సంచలనంగానే ఉండేది. ఆయన ప్రజలలో ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. ప్రజలతో ఎక్కువగా జోకులు వేస్తూ ఉండేవారు. ఆయన మాట్లాడే మాట, నేను పూలమ్మినా, నేను కష్టపడ్డా, నేను పాలమ్మిన జనంలో ఎంతగానో హాస్యాన్ని రేగిస్తూ ఉండేది. ఆయన అవకాశం దొరికినప్పుడల్లా మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు వారి మీద ధ్వజమెత్తుతూ ఉండేవారు. ఇవాళ ఆయన శ్రీవారి దర్శనం అనంతరం మీడియాని అడ్రస్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని పొగడ్తలతో ముంచెత్తారు. ఆయన ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. ఏపీని సీఎం చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తున్నారని తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు అన్నారు. ఏపీకి ప్రధాని మోడీ లక్షల కోట్లు కేటాయిస్తున్నారని చెప్పారు. అభివృద్ధిని చంద్రబాబు పరుగులు తీస్తున్నారన్నారు. మంగళవారం ఉదయం తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మల్లారెడ్డి మాట్లాడారు. అలాగే నా పుట్టినరోజు నాడు ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకుంటానని, గత ఏడాది యూనివర్సిటీలకు యూనివర్సిటీలు కావాలని కోరుకున్నానని, దేశంలోనే మూడు పెద్ద డీమ్డ్ వర్సిటీలు నడిపిస్తున్నానని, తెలంగాణ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ హయాంలో ఐదేళ్లలో దేశంలో ఎక్కడా లేని అభివృద్ధి కేసీఆర్ చేశారని, హైదరాబాద్కు మల్టీ నేషనల్ కంపెనీలు కేటీఆర్ తీసుకొచ్చారని, అలాగే తెలంగాణలో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగాలేదని, గతంలో ఏపీలో అమ్ముకొని హైదరాబాదులో పెట్టుబడి పెట్టేవారని, ఇప్పుడు హైదరాబాదులో అమ్ముకొని ఏపీ ఏపీలో పెట్టుబడి పెడుతున్నారని ఆయన చెప్పుకొచ్చారు. Thank you.